హలో లవ్లీ పీపుల్, నోట్లో వేసుకుంటే అలా కరిగిపోయే nankhatai biscuits అన్నమాట. ఈ nankhatai biscuits నార్త్లో అయితే చాలా ఫేమస్ అండి. వాళ్ళు పండగలకి, పబ్బాలకి, డైలీ వాళ్ళ ఇంట్లో తినడానికి ఈ బిస్కెట్స్ అయితే రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటారనమాట. ఇవి ఎంత బాగుంటాయంటే నోట్లో అలా వేసుకుంటే అలా కరిగిపోతాయండి. మామూలుగా మనం బిస్కెట్స్ మైదా వేసి చేస్తాం కదా, దీంట్లో వాళ్ళు కొంచెం రవ్వ శనగపిండి కూడా వేసి చేస్తారనమాట. చేసుకోవడం అయితే చాలా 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 ఈజీ, అంతే టేస్టీగా ఉంటాయండి. ఎంత టేస్టీగా ఉంటాయో నేను చెప్పలేను, చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. సో ఈ nankhatai biscuits ఇంట్లోనే ఎలా చేసుకోవాలో మనమైతే ఇవాళ చూసేద్దాం. గబగబా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చకచకా చూసేయండి, టకటకా చేసేసుకోండి. ఈ nankhatai biscuits కావాల్సిన పదార్థాలు ఏంటి అన్నీ నేను మీకు ఇవాళ చెప్పేస్తాను. ఇవి మీరు స్టోర్ చేసుకోవచ్చండి, నెల రోజులైనా ఏమీ చెడిపోవు. మనం చక్కగా డబ్బాలో వేసి ఎయిర్ టైట్ కంటైనర్లో దాచి పిల్లలకి అప్పుడప్పుడు ఇవ్వచ్చు అనమాట. సో మీకు కనుక నా వీడియోస్ యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, నేను ఇప్పుడు మీకు తుంచి చూపిస్తాను ఈ బిస్కెట్స్. చూడండి ఎంత క్రిస్పీగా, ఎంత క్రంచీగా, ఎంత బాగా వచ్చాయో. చాలా టేస్టీగా ఉంటాయన్నమాట ఇవి. సో ఇవి ఎలా చేయాలో ఇప్పుడైతే నేను మీకు చూపించేస్తాను. మనం దీనికి ఓవెన్ ఉంటే ఓవెన్లో బేక్ చేసుకోవచ్చండి. యూజువల్గా ఓవెన్లో బేక్ చేస్తాను నేనైతే. మీకు కానీ ఓవెన్ లేకపోతే ఎలా బేక్ చేయాలో కూడా నేనైతే ఒక వీడియో పెట్టాను, ఆ వీడియో ఒకసారి చెక్ చేయండి. ముందుగా ఒక బౌల్లో మనం ఒక అరకప్పు నెయ్యి తీసుకున్నాము. ఈ బిస్కెట్స్ నెయ్యితోనే చేయాలండి. ఒక అరకప్పు నెయ్యి, బాగా మంచి దేశీ ఘీ తీసుకోండి, మంచి స్వచ్ఛమైన నెయ్యి తీసుకోండి. దీంట్లో మనం 2 చెంచాల శనగపిండి వేసుకుంటున్నాం. అరకప్పు నెయ్యి, 2 చెంచాల శనగపిండి, అదే కప్పుతో అరకప్పు చక్కెర పొడి. అంటే చక్కెరని బాగా మిక్సీకి వేసుకోండి. మిక్సీకి వేసుకొని దాన్ని ఒక అరకప్పు తీసుకోండి. ఇప్పుడు ఒక అర చెంచా బేకింగ్ పౌడర్ వేసుకున్నాను. తర్వాత ఏలకులు బాగా దంచి ఏలకుల పొడి ఒక అర చెంచా దీంట్లో వేసుకోండి. వేసుకుని మనం ఫస్ట్ ఈ చక్కెర అంతా ఈ నెయ్యిలో బాగా కలిసేటట్టు క్రీమీగా అవుతుందండి ఇది. అంతవరకు బాగా దీన్ని కలుపుకోవాలి. ఎప్పుడైనా సరే కుకీస్ చేసేటప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఏ కుకీస్ అయినా సరే అండి చేసేటప్పుడు మీరు దీన్ని కొంచెం సేపు మనం కుకీస్ అన్నీ రెడీ చేసేసుకున్నాక కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత బేక్ చేస్తే ఇంకా క్రిస్పీగా ఇంకా క్రంచీగా వస్తాయన్నమాట. ఇది చాలా ఇంపార్టెంట్ టిప్ అండి. దీంట్లో ఇప్పుడు 2 చెంచాల ఉప్మా రవ్వ, అంటే బాంబే రవ్వ ఉంటుంది కదా, అది దీంట్లో 2 చెంచాలు వేశాను. తర్వాత 1 కప్పు మైదా వేసాను అనమాట. అరకప్పు నెయ్యి, అరకప్పు చక్కెర పొడి, 2 చెంచాల శనగపిండి, 2 చెంచాల బాంబే రవ్వ, 1 కప్పు మైదా.
ఒక అర చెంచా బేకింగ్ పౌడరు, అర చెంచా ఏలకుల పొడి, ఇవన్నీ వేసామన్నమాట మనం దీంట్లో. నాకు తెలిసినంత వరకు నెయ్యిలోనే ఇది పిండి బాగా చక్కగా కలిసిపోతుందని మనం ఇంకా దీంట్లో ఏమి వేయనక్కర్లేదు. నేను చెప్పిన కొలతలతో పక్కాగా మీరు చేశారంటే ఈ పిండికి మనం ఇంకేం యాడ్ చేయనక్కర్లేదు. ఒకవేళ మీకు కొంచెం పిండిగా గట్టిగా ఉందా అనిపిస్తే ఒక్క చెంచా పాలైతే పోసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, నేనైతే ఏ పాలు పోయలేదు. ఇప్పుడు ఇలాగా మనం చిన్న చిన్న ప్యాటీస్ లాగా చేసుకుని చిన్న చిన్న బిస్కెట్స్ చేసుకుని ఒక ప్లేట్లో అన్నీ అమర్చుకోండి. తర్వాత దీనిపైన మనం సన్నగా తరిగిన బాదాం కానీ పిస్తా కానీ డ్రై ఫ్రూట్స్ ఏవైనా పెట్టుకోవచ్చు. మీరు ఒక బాదాం అలా పెట్టచ్చు, లేదంటే ఒక కాజు అలా పైన పెట్టేయచ్చు. సో ఇలా అన్నిటి మీద మనం డ్రై ఫ్రూట్స్ పెట్టేస్తే చూడ్డానికి అందంగా ఉంటాయి. మనం తినేటప్పుడు ఆ డ్రై ఫ్రూట్స్ బాగా వేగి మనకు నోట్లో వచ్చినప్పుడు చాలా క్రంచీగా చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. చాలా కమ్మగా ఉంటాయి. నేను జనరల్గా అయితే మనం ఈ nankhatai చేసినప్పుడు డ్రై ఫ్రూట్స్ కొంచెం పైన ఎక్కువగానే వేసుకుంటే బాగుంటుందండి. సో ఇలా చేసేసి మనం ఏం చేస్తామంటే అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. తరువాత వీటిని 160 డిగ్రీస్ సెంటీగ్రేడ్లో ఓవెన్లో అయితే బేక్ చేసుకోవాలి. ఒకవేళ మీరు స్టవ్ మీద బేక్ చేసేటట్టుంటే మామూలుగా మన ఇడ్లీ ప్లేట్ ఉంటుంది కదండి, దాంట్లో ఒక్కొక్క దాన్ని పెట్టేసుకుని మీరు స్టవ్ మీద అయితే ఒక 30 నిమిషాల వరకు మీరు దీన్ని బేక్ చేసుకోండి. సో నేను ఆల్రెడీ మీకు బేకింగ్ ఎలా చేయాలో స్టవ్ మీద అన్నది వీడియో ఒకటైతే పెట్టాను, దాంట్లో మీరు వెళ్ళి చెక్ చేయండి. సో ట్రై చేసి ఎలా వచ్చాయి నాకైతే చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలిసేంత వరకు ఉంటానండి. మీ విజ్జి.